ఒక విషయం చెప్పండి. ఇప్పుడు bahujana rakshana samithi ఆహ్, కార్యకర్తలే కావచ్చు, నాయకులే కావచ్చు, ఎంతోమంది సమూహంగా ఏర్పడి రేపు రానున్న కార్పొరేట్ ఎలక్షన్స్‌లో పోటీకి సన్నద్ధమవుతున్నారా?
ఆ! ఖచ్చితంగా.
హ్మ్.
కొన్ని కొన్ని స్థానాలలో bahujana rakshana samithi నుండి, మా ఆర్గనైజేషన్ నుండి ఖచ్చితంగా నిలబెడతాం. అది కార్పొరేటర్లే గానీ, ఎమ్మెల్యే స్థానాలు గానీ ఖచ్చితంగా నిలబెడతాం.
హ్మ్. అంటే ఇదంతా ఒక ప్రణాళిక. ఎందుకంటే పక్కా పార్టీ వాళ్ళకి కూడా చోటు దక్కకుండా దాని నుంచి ఓట్లను చీల్చే ప్రక్రియలో భాగంగానే రేవంత్ రెడ్డి గారే మీతోటి ఈ ఆర్గనైజేషన్ పెట్టిర్రు అని చెప్పేసి కూడా అంటుర్రు.
చీల్చడా చీల్చడా చీల్చే అవసరం మాకు లేదు. కానీ రాజకీయ పార్టీల మీద నమ్మకాలు పోయినాయి.
హ్మ్.
ఆ నమ్మకాలు పోయినాయి కాబట్టే మా ప్రయత్నం మేము చేస్తాం.
అంటే మీ మీద నమ్మకం ఉందంటారా ప్రజలకి?
అది ఎన్నికలలో తె తె తెలుస్తది కదా!
అన్ని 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 డివిజన్‌లల్లో పోటీకి దిగుతారా?
అన్నీ కాదు కానీ కొన్ని జ సగం వరకు దిగగలుగుతాం. సగం.
మీరు మీరు నమ్ముకున్న సిద్ధాంతం, మీరు ఎవరైనా మిమ్మల్ని డబ్బుకి లోబరుచుకొని డబ్బు మూటలు ఇస్తే మీరు తప్పుకుంటారని కూడా కొంతమంది అంటుర్రు.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
వాళ్ళకి ఏం చెప్తారు మీరు సమాధానం?
అది జరగక ముందుకే వాళ్ళు ఊహించుకుంటే దాన్ని ఏం చేయలేం కదా!
హ్మ్.
మనకు ఆ ఆలోచన అయితే లేదు కదా!
హ్మ్.
ఒకరికి అమ్ముడుపోయే మనస్తత్వం కాదు.
హ్మ్.
ఎవరు మన మీద అలాంటిది చెప్పలేరు కూడా.
మీరు అమ్ముడు పోరా?
ఆ అవకాశం కూడా దొరకదు కూడా. అహా! లేదు.
మీరు అమ్ముడు పోరా?
లేదు పోము.
అంటే మీకు మీరు అనుకున్న అమౌంట్ వస్తే, మీరు అనుకున్న డబ్బు పెద్ద మొత్తంలో ముడితే
ఏది వచ్చినా గాని అసాధ్యం ఆ విషయం.
హ్మ్.
కాదు కాని పనది.
ఎవరైనా ఆయన అమ్ముడు పోయే వ్యక్తి అనంటే?
ఏ విధంగా అంటారు? ప్రూఫ్ ఉండాలి కదా!
మీకెవరు ఇంతవరకు ఏ మూటలు అప్పజెప్పలేదా?
అలాంటిది ఏది జరగలేదు. ఏది లేదు.
హ్మ్.
రాంగ్ అదంతా ప్రచారం.
ప్రతి సంస్థకి, ప్రతి ఆర్గనైజేషన్ కూడా కొంత ఫండ్ అనేది వస్తుంటది.
హ్మ్.
ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీకి ఏ విధంగా అయితే నాలుగు వందల కోట్ల రూపాయలు, అన్ని వందల కోట్ల రూపాయలు పార్టీ ఆఫీస్‌ల, పార్టీ అకౌంట్లు ఉన్నాయని అన్నారో, మీ పార్టీ బీఆర్ఎస్ అకౌంట్‌కి కూడా పైసలు బాగున్నాయని అంటుర్రు అందరూ.
అవి రాజకీయ పార్టీలు.
హ్మ్.
ఇది ఆర్గనైజేషన్.
హ్మ్.
ఆర్గనైజేషన్‌కి ఏ విధంగా వస్తాయో నాకు తెలవదు మరి.
హ్మ్.
చెప్పండి మీరు. ఇది స్వతహాగా పనిచేసుకునేది.
హ్మ్.
అది వసూ వసూలు చేసేటోళ్ళు వసూలు చేస్తారు. ఆహ్, రకరకాలుగా ఉంటది అందులో.
హ్మ్.
దీనికి దానికి తేడా ఉంటది కదా! చాలా తేడా ఉంటది.
మీరు వసూలు చేయరా?
మేము చేయం.
హ్మ్.
ఎక్కడ చేసినట్టు ఉందో చూ చూపెట్టండి.
ఆ! ఎవరైనా వచ్చి ఇట్లా bahujana rakshana samithi వాళ్ళు వసూలుకు దిగుతున్నారు, మమ్మల్ని బెదిరిస్తుర్రు అనంటే?
అక్కడ అది జరిగితే కదా!
మీరు ఏ విధమైన చర్య తీసుకుంటారు మీ పార్టీ నాయకులు?
ఫస్ట్ ప్రూఫ్ ఉండాలి కదా అవతలోనికి.
ప్రూఫ్ చూపించిర్రనుకోండి వేరే వాళ్ళు.
ప్రూఫు లేదు.
హ్మ్. మీరు మీరు వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నటువంటి మీరు ఆ నాయకుని మీద ఎలాంటి చర్య తీసుకుంటారు అని అంటున్నాను నేను.
చె మేము చెయ్యము. చట్ట పరిధిలో చర్య తీసుకుంటాం ఖచ్చితంగా.
హ్మ్.
అంతే.
అంటే మీరేమైనా షోకాజ్ నోటీస్ ఇచ్చి సస్పెండ్ ఏమైనా చేస్తారా? లేకుంటే ఆహ్, దానికి సంబంధించిన డిపార్ట్‌మెంట్‌కి అప్పజెప్తారా?
పార్టీ కార్యకర్తలనా?
మీ నాయకులే ఎవరైనా తప్పు చేస్తే?
నాయకులైనా, పార్టీ కార్యకర్తలైనా ఎవరైనా అలాంటిది అయితే ఖచ్చితంగా సస్పెండ్ చేస్తాం.
హ్మ్.
ఖచ్చితంగా సస్పెండ్ చేస్తాం. అది వాళ్ళు అవతల వాళ్ళు చట్ట పరిధిలో చర్యలు తీసుకున్నా మేము జోక్యం చేసుకోం.
ఆహ్, మీరు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆహ్, తరచూ వెళ్లి కలుస్తూ ఉంటారు. కలిసే క్రమంలో ఏంటి మీ అసలు ఉద్దేశ్యం ఏంటి? తెలంగాణ పరిస్థితి గురించి చెప్తారా? లేకుంటే మీ వ్యక్తిగత విషయాల గురించి చెప్తారా?
ప్ర- ప్రస్తుతానికి సీఎం అయిన కాంచెలైతే కలవలేదు. కలిసే ప్రయత్నం చేసినాం కానీ అవకాశం దొరకలేదు. అంత అంతకుముందు కలిసినాము, అంతకుముందు కలిసినాము.
ఇప్పుడు సీఎం కాదుగా. హ్మ్.
మామూలుగా అన్ని విషయాలు బాగానే మాట్లాడేది, బాగానే ఉంటుంది, అంతవరకు ఓకేలే.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు సీఎం ఏం లేడుగా ఆయన.
అదే అభిమానం అంతే. ఇప్పుడు సీఎం లేడు కానీ నేను వెళ్ళలేదు. అది
ఏంటి మరి తెలంగాణ విశేషాలు ఏమన్నా చెప్తారా?
ఆయన అన్నాడు కదా ఇంటర్వ్యూలో, అక్కడ కేసీఆర్ గారు ఎప్పుడైతే ప్రజలు కేసీఆర్ గారిని తిరస్కరిస్తారో అప్పుడు మా వాళ్ళు ఏమన్నా అక్కడ కార్యకర్తలు, నాయకులు, మా వాళ్ళు యాక్టివిటీ ఉంటే ఖచ్చితంగా నేను తెలంగాణలో ఏర్పాటు చేయడానికి ఆలోచన చేస్తా అని చెప్పి జగనన్నే అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ మాట నిలబెట్టుకోవాలి. జగనన్న మాట తప్పడు మడమ తిప్పడు అనే ఒక ప్రజల్లో ఒక మంచి ఆలోచన ఉంది కాబట్టి ఆ ఆలోచనను తెలంగాణలో మళ్ళీ పార్టీ పెట్టాలనేది నా వ్యక్తిగత అభిప్రాయం. పార్టీ పెట్టాలి, ఇక్కడ పార్టీ పెట్టి ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ అభిమానులను కాపాడుకోవాలనేది నా ఆలోచన.
వైఎస్ఆర్‌ని నమ్మిన ఎంతోమంది కుటుంబాల జీవితాలు ఆగమైనాయి అనేది కొంతమంది ఎంతోమంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుండ్రు. దానికి మీ సమాధానం ఏంటి?
వైఎస్ఆర్ను నమ్మిన కుటు వైఎస్ఆర్ను నమ్మిన కుటుంబాలు కాదు, షర్మిలను నమ్మిన కుటుంబాలు.
తెలంగాణలో ప్రత్యేకంగా. హ్మ్.
జగనన్న నమ్మిన కుటుంబాలు వైఎస్ఆర్ నమ్మిన కుటుంబాలు కాదు ఇక్కడ.
హ్మ్.
జగన్ షర్మిలను నమ్మిన కుటుంబాలు వాస్తవానికి ఆహా వైఎస్ఆర్ పేరు పెట్టుకొని ఆమె ఆమె ఎవరికి తెలుసు, ఆమె ఏంటిది అసలు, ఆమె స్థాయి ఏంది?
వైఎస్ఆర్ లేనిది వైఎస్ఆర్ తనయుడు, తనయురాలు లేరుగా. హ్మ్.
వైఎస్ఆర్ పేరు పెట్టుకొని ఆమె పార్టీ పెట్టింది కాబట్టి ఆ వైఎస్ఆర్ వల్ల నమ్మి వచ్చిండ్రు ఆమె దగ్గరికి. షర్మిలను నమ్మి రాలే. వైఎస్ఆర్ పేరుతోటి సార్ బిడ్డ కదా ఖచ్చితంగా మంచి చేస్తుంది అనే ఆలోచనతో వచ్చారు. అలాంటప్పుడు ఆ నమ్మకాన్ని వమ్ము చేసింది ఎవరు? నమ్ముకున్న వాళ్ళను, వైఎస్ఆర్ అభిమానులకు నమ్ముకున్న వాళ్ళను ఆ నమ్మకాన్ని వమ్ము చేసింది ఎవరు? షర్మిల. ఆమె సరైన నిర్ణయం ఆమె వ్యక్తిగత స్వార్థం కోసం తీసుకొని కాంగ్రెస్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ జగనన్న ఒకటే మాట మీద ఉన్నాడు. ఆయన అక్కడ ముఖ్యమంత్రి అయ్యిండు, ఆయన పని ఆయన చేసుకుంటాడు, ఆయన వైఎస్ఆర్ ఆశయాల కోసం పనిచేస్తాడు.
మొదటి నుంచి కూడా షర్మిల ఎక్కడ కూడా ఆహ్, నేను ఒక స్థానాన్ని తెచ్చుకోవాలని అనుకోలేదు. మొదటి నుంచి కూడా కేసీఆర్ పాలన అంతమొందించడానికే నేను నా కార్యాచరణ చేస్తున్నా అని చెప్పేసి ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు చేసింది. అంతేగాని ఎక్కడ కూడా నేను వేరేది నేను రాజ్యం వెళ్తానే, లేకుంటే నేను ఒక పదవిని అనుభవించాలనేది చేయలే. ఇంకొకటి అది ఒకటి క్రమం అయితే ఆ పార్టీలో పనిచేసిన దాంట్లల్లా ఎవరైనా పేరు చెప్పుకోదగ్గ లీడర్లు ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడు కేసీఆర్ రాజకీయ భవిష్యత్తును నేను ఆగం చేయడానికే వచ్చినా అనేది ఎట్లా కరెక్ట్ అవుతుంది? నీకు వైఎస్ఆర్ బిడ్డవా? వైఎస్ఆర్ బిడ్డవైతే వైఎస్ఆర్ ఆశయ సాధన కోసం నువ్వు పనిచేయి. నువ్వు కక్షల కోసము నువ్వు పనిచేసేది ఉంటే వైఎస్ఆర్ పేరు మీద నువ్వు పార్టీలు పెట్టడం అవసరం లేదు కదా.
నువ్వు ఏదున్నా కూడా రా వైఎస్ఆర్ ఆశయ సాధన కోసం పనిచేయి. తెలంగాణలో ఉన్న వైఎస్ఆర్ అభిమానులను చేరది. అంతవరకు నువ్వు వీళ్ళను రోడ్డుకిడిచి నీ నీ స్వార్థం కోసం నువ్వు అమ్ముడు పోయి ఇవాళ ఎవరిని నువ్వు బాగుపడ్డావు, మమ్మల్ని రోడ్డు మీద వేసినావు. ఇది ఎట్లా కరెక్ట్ అవుతుంది? ఏ రోజు కూడా నీకు రాజకీయ పుట్టగతులు ఉండయి. నువ్వు ఆంధ్రప్రదేశ్లో కూడా త్వరలో పీసీసీ ఖచ్చితంగా నీది ఉండదు.
సరే. ఒక విషయం చెప్పండి. రానున్న ఎలక్షన్స్‌లో ఆహ్, మీ కార్యాచరణ ఏ విధంగా ప్రజలకు ము ముందుకు తీసుకుపోతారు? ప్రజల్ని ఏ విధంగా మెప్పిస్తారు అనేది ఏమన్నా మీరు మేనిఫెస్టో లాంటిది లేకుంటే కొన్ని ప్రణాళికలేమైనా సిద్ధం చేసుకున్నారా?
దానికి టైం ఉంది కదా, ఇంకా చేసుకుంటాం.
ప్రతిరోజు, ప్రతి సెకండ్ కూడా ముఖ్యమే కదా! దానిఎలన్నా?
అంటే కొంతవరకు చేసుకున్నాము, ఇంకా చేయాల్సి ఉంది.
హ్మ్.
దాని దాని గురించి కూడా ఆలోచన ఉన్నది. కొద్దిగా మేధావుల సలహాలు, అడ్వకేట్ల సలహాలు అన్నీ తీసుకొని చేస్తాం అన్నట్టు.
మీకున్నారా అన్న మేధావులు?
ఉన్నారు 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 పేర్లు ఎందుకు, ఉన్నారు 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 ప్రొఫెసర్లు ఉంటారు కదా.
ఎవరు? వారి పేరేమైనా చెప్తారా? హ్మ్. ఇంకొక విషయం, చాలా విషయాలు చర్చించాలి. ఆహ్, మీరు మీ కార్యాచరణ ఏ విధంగా ఉన్నా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించే దిశలో ప్రయాణం చేస్తున్నారా? లేకుంటే వాళ్ళని కాకుండా మీరు సమయపాలన చేసుకుంటూ కాలాన్ని గడుపుకుంటూ వస్తున్నారా?
ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఖచ్చితంగా మనం ప్రశ్నించే గొంతుకనే.
హ్మ్.
ప్రశ్నించడమే మన పని. ఎవరి దగ్గరికి పోలేదు, ఎవరిని కలవలేదు, ఎవరికి బానిసగా బతక బానిసగా పనిచేయడం మనకు అలవాట్లేదు.
హ్మ్.
నిరంతరం నేను చిన్నగా ఉన్నప్పటి చిన్నగా ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రశ్నించే గొంతుకగానే ఉన్నాం.
హ్మ్.
ఉద్యమాలలో పనిచేసినాము, విప్లవం విప్లవోద్యమాలలో కూడా పనిచేసినాము.
హ్మ్.
అన్ని రకాలుగా పనిచేసి ఇవాళ ఒకరికి బానిసై బతకడము అంటే ఏ విధంగా బతకమంటావు? అది అలవాటు లేదు మనకు. ప్రజల కోసం పనిచేయాలనేదే మన మైండ్ సెట్ అనేది నిమగ్నమై ఉన్నది.
ప్రశ్నించే గొంతుక అంటే ఏ రకంగా ప్రశ్నిస్తారన్న?
అన్యాయాలపై, ప్రజలకు జరుగుతున్న అన్యాయాల మీద.
ఆ! అంటే సంఘటన స్థలాల నుండి ప్రశ్నిస్తారా? లేకుంటే ఇంట్లో ఉండి ప్రశ్నిస్తారా?
ఇప్పుడు ఏ ఇన్సిడెంట్ జరిగినా, అప్పటికప్పుడు ఇన్సిడెంట్ జరిగినా, ప్రజలకు ఏమన్నా అవసరాలు ఉన్నా వాళ్ళకు, ఉదాహరణకు ప్రభుత్వ భూములలో ఎంతోమంది రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలు నివసిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ నివసించిన జనాల ఇళ్ళకు ఏదైతే ఇల్లు కట్టుకున్నారో ఆ ఇళ్ళకి ఇప్పటి వరకు కూడా ఇంటి పన్నులు తీసుకోవడం లేదు.
హ్మ్.
ఎవరు, ఏ ప్రభుత్వం కానీ, అది బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ.
హ్మ్.
మరి అలాంటి వాటికి ఆ పన్నులు తీసుకుంటే ప్రభుత్వానికి నిధులు వస్తాయి కదా, వనరులు సమకూరుస్తాయి కదా. మరి అలాంటి పనులు చేయకుండా రాజీవ్ స్వగృహ ఇండ్లు కట్టి పడవబడి ఉన్నాయి, అలాంటివి అమ్మేస్తే వస్తాయి కదా. మరి ఇలాంటి పెండింగ్లో పెట్టి పెత్తందారుల కొమ్ము కాస్తూ ఇటు ఒక పక్క సామాన్య పేద మధ్య తరగతి ప్రజలపై వాళ్ళ నడ్డి విరుచుకుంటా పెట్రోల్ డీజిల్ ఇవి పెంచుకుంటూ కేంద్ర కేంద్ర ప్రభుత్వం పెంచుకుంటూ ఒక పక్క పోతే, ఒక పక్క రాష్ట్రంలో ప్రభుత్వ భూములు అమ్ముకుంటూ, ఒక పక్క పేద ప్రజలపై రకరకాల ఇటు పథకాలు అనుకుంటూనే ఇంకో పక్క వాళ్ళని ఇబ్బంది గురి చేసే నిర్ణయాలు తీసుకోవడం ఎంత ఎంతవరకు కరెక్ట్ ఇది?